Welcome to Pura Local News. Karimnagar జిల్లా మనకొండూరు మండలం అన్నారం గ్రామంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు రాయికంటి శ్రీనివాస్ ఉపాధి హామీ పనులను పరిశీలించారు. కూలీల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధి కూలీలు మాట్లాడుతూ 6 వారాల నుంచి ఉపాధి హామీ డబ్బులు రావడం లేదని, రోజు కూలీ 100 నుండి 150 రూపాయలు మించి రావడం లేదని, పని చేసే చోట టెంట్లు, మంచినీటి సౌకర్యం కల్పించడం లేదని, తట్టలు, పార పనిముట్లు అందించడం లేదని వ్యవసాయ కార్మిక సంఘం దృష్టికి తీసుకువచ్చినారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు రాయికంటి శ్రీనివాస్ మాట్లాడారు. ఉపాధి కూలీలకు రోజు 600 రూపాయలు ఇవ్వాలని, ఎండలో సైతం పనులు చేయిస్తున్నప్పటికీ గిట్టుబాటు కూలీ ఇవ్వడం లేదన్నారు. కూలీ డబ్బులు 8 వారాలకు పెండింగ్లో పెట్టడం సరికాదన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ సైతం 3 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలని, పని పార ముట్లను ఇవ్వాలని, కనీస సౌకర్యాలు కల్పించాలన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా రోజు కూలీ 6000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉపాధి కూలీలకు వారం లోపల కూలీ ఇవ్వాలని చట్టంలో పొందుపరిచినప్పటికీ 6 వారాల నుండి కూలీ డబ్బులు చెల్లించకపోవడం సిగ్గుచేటన్నారు. పెండింగ్ వేతనాలు మూలంగా కూలీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే కూలీలకు రావాల్సిన డబ్బును చెల్లించాలని, లేని ఎడల ఎంపీడీఓ కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని హెచ్చరించారు.